Hello friends అందరికీ, ఈరోజు మన టాపిక్ ఏంటంటే జుట్టు కోడి తినడం వల్ల మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఆ జుట్టు కోడి పెరగడానికి ఎంత టైం పడుతుంది అనేది మనం మాట్లాడుకుందాం ఈరోజు. నాటుకోడి అయినా సరే, జుట్టు కోడి అయినా సరే, అసలు ఏ కోడైనా సరే వేడి నీళ్ళల్లో పెట్టి దాని బొచ్చంతా వీకేసినాక అసలు దాన్ని నిప్పుల మీదనైనా గ్యాస్ మీదనైనా ఎందుకు కాపుతారు, అట్లా కాపనికి ఏమైనా రీజన్ ఉందా, పసుపు ఎందుకు పెడతారు, దాన్ని పెట్టడానికి కూడా ఏమైనా రీజన్ ఉందా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? తెలిసి మీరు ఏమైనా కామెంట్ చేయండి. అసలు కొన్ని పసుపు పెట్టి ఎందుకు కడగాలి, కారం పెట్టి కూడా కడగవచ్చు అని ఎప్పుడైనా మీకు అనిపించిందా? అసలు ఆ కోళ్ళకు పసుపు పెడితే ఏంది, కాలుస్తే నాకేంది, అసలు ఈ కోళ్ళ గోలంతా నాకేంది అని అనుకుంటున్నారా? తప్పదు, చూడండి. వేరే స్టేట్లలో దీన్ని తింటారో తినరో తెలియదు కానీ తెలంగాణలో మాత్రం ఇది పిచ్చ ఫేమస్. నేనుండే ఏరియాలో అయితే ఇది టూ ఫిఫ్టీ రూపీస్ నడుస్తుంది. మీ ఏరియాలో దీని రేట్ ఎంతో ఒకసారి కామెంట్ చేయండి మీరు. ఈ జుట్టు కోడి తినడం వల్ల విటమిన్ ఏ మరియు డి లభిస్తుందంట, హైపర్ టెన్షన్ తక్కువ చేస్తుందంట, బొక్కల్ని గట్టి చేస్తుందంట. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వల్ల మజిల్ పెరగడానికి కూడా ఇది యూజ్ అవుతుందంట, ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుందంట. అట్లనే వెయిట్ లాస్ కావడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందంట, ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుందంట. అట్లనే వెయిట్ లాస్ కావడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందంట. మనం నార్మల్గా బాయిలర్ కోడితో దీన్ని కంపేర్ చేసినట్టయితే ఇది చాలా వరకు బెటర్. నార్మల్గా బాయిలర్ చికెన్తో కంపేర్ చేస్తే ఇది ఈ ముక్క చాలా గట్టిగా ఉంటుంది, అట్లనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అంటారు అందరూ. ఆ కోడి బరువు ఎంతన్నా ఉండని ఇంత రేట్ అని అమ్మేస్తుంటారు. మా షాప్లో కూడా అంతే అనుకో. జుట్టు కోడి కూర చపాతి డెడ్లీ కాంబినేషన్ ఉంటుంది అసలు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి. ఇంతకుముందు నేను చెప్పాను కదా, బాయిలర్తో కంపేర్ చేస్తే ఇది చాలా గట్టిగా ఉంటుందని. బాయిలర్ ఏముంది, జస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లో ఆల్మోస్ట్ ఒక టూ కేజీ దాకా అయిపోతుంది. ఇది ఫార్మ్ నుంచి బయటికి రావాలంటే మినిమం వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ టైం పడుతుందంట. ఎప్పుడు చూసినా కోళ్ళ గురించి, చికెన్ కొట్టుడు గురించి ఎప్పుడు ఏ వీడియోలు తీస్తావా నీకు బోర్ కొడుతుంది, చూసేటోని కూడా బోర్ కొడుతుంది. వేరే వీడియోలు కూడా తీయని మా వాళ్ళు చెప్తున్నారు కానీ వేరే వీడియోలు తీస్తే యూట్యూబ్ వాడేమో ఒప్పుకోడు. మిక్స్డ్ కంటెంట్ అయితే రీచ్ రాదు చక్కగా. అట్లనే వీడియో చూసి వదిలేకుండా జర అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో చూసినాక ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీరు నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.
మామయ్య కనిపించే
మీ మామేనా? మీది ఎవరన్నా?
వస్తాను.
అసలు వస్తానా? ఏ తిరుమలగిరి దగ్గరే. దగ్గర దగ్గర ఫాస్ట్ దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
బండి ఏదన్నా బండి లేదు.
ఏమండి?
బైకు
అంతే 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 అంతే.
మరి మళ్ళీ మీ మల్లేష్ అన్న యాకన్న
ఏమో మరి ఎవరు తీసుకుపోయారు? మామ తీసుకుపోయారు.
నాకన్నా చేటు ఇద్దరు కలిసి పోయారు ఇంటికి. హలో.
ఏడున్నారా? ఏ అందేలే ఏడున్నావు? ఏ వంద రూపాయలు తీసుకోను మళ్ళీ
వద్దు, ఆయననే పెట్టు.
లేదు లేదు,
పది బంద్ పెడతా గిరాకీ ఉంటుంది. వాడు లేడు, వాడు వాడు కాదు, మన డైరెక్ట్ మన దగ్గర మళ్ళీ ఓన్లీ మొత్తం పది పదివేలు వేసుకుందో దించిండు, అమ్ముతుంది.
మా కాక నాకంటే ఫాస్ట్ కొడతాడు.
కొడుతుండు కానీ జర దొడ్డు కొడుతుండు, మంచిగా కొడుతుండే.
చెయ్యి మెరుగని, చెయ్యి మెరుగని
చీర చేయి మీద కావాలా.
మెత్త మెత్తది బాగా మజానే చేస్తాడు పని.
అలా మెరిస్తే కానీ
ఏ పని డోకా ఉండదు, కటింగ్ ఒకటే జర్రా.
వస్తుంది వస్తుంది వస్తుంది. ఇక పుట్టక నేర్చుకున్న ఇక జర సీనియర్ అవుతాడు కానీ మన బండి పడతలో ఉన్నదా కూడా లేకపోయినా
చెయ్యి మీద మెదగాలి ఏదైనా.
వాడు మెదగాలి, ఏ పనైనా మెదగాలి. కొట్టు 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 ముక్కది.
చేస్తా.
అలా ఒక్క.